మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం చూస్తున్నాము that ఆధార్ కార్డ్ కోసం చాలా మంది అప్లై చేస్తారు. బర్త్ సర్టిఫికేట్ లేక వాళ్ళు సమయానికి బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేక ఆధార్ కార్డ్ తీసుకోలేకపోతున్నారు. లేదా ఆధార్ కార్డులో ఉన్న వివరాల్లో కొంత సవరణ అవసరం ఉంటుంది. అయితే వాళ్ళకి చాలా సందేహాలు, అనుమానాలు, ఎవరికి కలవాలో అట్లాంటివి డౌట్లో ఉన్న వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనకి స్టేట్ లెవెల్ నుంచి కూడా ఒక టీం వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టేస్తే మన జిల్లా స్థాయిలో ఉన్న మన ఈడిఎం గారు అండ్ రెవెన్యూ యంత్రాంగం అందరూ ఒక పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టాలని ప్లాన్ చేసుకున్నారు. అందుకే మన కలెక్టరేట్లో, మన కొత్తగూడెం హెడ్ క్వార్టర్లో 9 మరియు 10 జూలై రోజు ఒక అతిపెద్ద మెగా క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికైనా మన జిల్లాలో కొత్త ఆధార్ కార్డ్ అప్లై చేయాల్సినని ఉందో లేదా ఆధార్ కార్డులో సవరణ అవసరం ఉంటుందో.